వేములవాడ రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో నిన్నటి రోజున కురిసినటువంటి భారీ వర్షాలతో వరి కొనుగోలు సందర్శించి కళ్లల్లో తడిచిన వడ్ల రైతులను పరామర్శించిన భారతీయ జనతా పార్టీ రూరల్ మండల అధ్యక్షులు బూరుగుపల్లి సందర్భంగా ఆయన మాట్లాడారు. 10 రోజుల క్రితం కొనుగోలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఒక క్వింటాల్ వడ్లను కూడా కొనలేదన్నారు. తక్షణమే ఈ కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ప్రతి గింజను మ్యాచర్తో సంబంధం లేకుండా కొనుగోలు చేయాలని, ఈ అకాల వర్షాలతో నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరిగేలా చేయాలని భారతీయ జనతా పార్టీ వేములవాడ రూరల్ తరపున డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Lingampalli Kuntaiah, Pallikonda Narayana, social media convener Chintakunta Gautam, booth అధ్యక్షులు ఆడెపు విజయ్, ఆది జలంధర్, నల్లా వెంకటరెడ్డి, కల్లెడ నరేష్, బుర్రా వినోద్, బీజేపీ నాయకులు, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొనడం జరిగింది.
చూడలే, ఇవాళ చూడలేదు, మా
ఇంతవరకు మ్యాచర్ చూసుడు లేదు, అసలు వచ్చి పట్టింది లేదు, ఏం లేదు. మరి లారీలు పెట్టిరు కానీ
లారీలు పెట్టే ఇప్పుడు సాడసాత అయింది. ఇప్పుడు లింగంపల్లికి ఇక్కడ లారీలు పెట్టి ఎన్నో లేని ముందు ముందు లారీలు పెట్టిరు వాళ్ళు.
అంతే.
ఇంకా ఈ సాడసాత అయింది ఇప్పుడు.
ఎందుకంటే ముందు మీకు మ్యాచర్ పెట్టలేదు, ఒక సంచి కూడా జోకలేదు, చేయలేదు, లారీలు అయితే తీసుకొచ్చి పెట్టింది.
పెట్టి
ఏదంటే బయటకు చూసిన వాళ్ళకు కొంటున్నాం అని చూపించడానికి.
అదే మొన్న అక్కనే ఓపెనింగ్ చేసిర్రు అక్కడ. మాషారు బీషారు.
కురిసినటువంటి అకాల వర్షానికి నష్టపోయినటువంటి రైతులను పరామర్శించడానికి ఈరోజు వేములవాడ రూరల్ మండలంలోని పలు గ్రామాలలో సందర్శించడం జరిగింది. అయితే గత 20 రోజుల క్రితం నుంచి రైతులు ఈ కల్లాలకు వడ్లను తీసుకురావడం జరుగుతుంది. మరి ఇక్కడి ప్రభుత్వం ఏదో తూతూ మంత్రంగా ఆ రోజు వరి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసినట్టుగా స్టార్ట్ చేసి 20 రోజులు అయినప్పటికీ ఇక్కడ 20 రోజుల నుంచే వీళ్ళ వడ్లు కొనక ఉండడం వల్ల ఈరోజు కురిసిన అకాల వర్షానికి వడ్లు పూర్తిగా తడిసిపోయినాయి. మా భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, బేషరతుగా రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మ్యాచర్ చూడకుండా తక్షణమే వెంటనే ఈ వడ్లను కొనుగోలు చేయాలి. దాదాపుగా ఇప్పుడు చూస్తా ఉంటే ఒక సగానికి సగం కూడా వడ్లు కొయ్యలేదు. అయినప్పటికీ ఈరోజు కళ్ళాల్లో మొత్తం వడ్లు తడిసిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా ఈ వర్షాలు ఇట్లే ఉంటే కంప్లీట్గా ఈ వడ్లన్నీ తడిసి దేనికి పనికి రాకుండా అవుతాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే తక్షణమే కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేసి బేషరతుగా మ్యాచర్ చూడకుండా ఖచ్చితంగా ఈ వడ్లను కొనుగోలు చేయాలి. రానున్న రోజుల్లో మళ్ళీ వర్షం పడే పరిస్థితి ఉన్నందున వెంటనే స్టార్ట్ చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు ఈ రైతులకు సంబంధించిన అన్నిటినీ, వడ్లు కొనుగోలుకు సంబంధించిన ప్రతిదీ వారి వారి విలేజ్లలోనే కల్లాలను ఏర్పాటు చేసి ఏ విలేజ్ది ఆ విలేజ్లోనే వడ్లను కొనుగోలు చేసే విధంగా ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.